సో ప్రశాంత్ రెడ్డి దారుణ హత్య, దారుణంగా కోసి, ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖని కామెంట్ చేయండి. లేఖని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. ఫ్రెండ్స్, బాపట్ల జిల్లాలో తండ్రి కొడుకులు దారుణ హత్యకు గురయ్యారు. అదేవిధంగా ఓ కేసులో కోర్టుకి హాజరయ్యేందుకు వచ్చిన తండ్రి కొడుకుని కిడ్నాప్ చేసి ప్రత్యర్థులు గొంతు కోసి దారుణ హత్య చేశారు. ఈ ఘటన బాపట్ల పల్నాడు జిల్లాలో కలకలం రేపింది. ఒక్కసారిగా స్థానికులు ఉలిక్కిపాటుకు గురయ్యారు. అయితే బాపట్ల జిల్లా సంతమాగులూరుకి చెందిన వీరస్వామిరెడ్డి గత కొంతకాలంగా బెంగళూరులో స్థిరపడి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు. అయితే వీరస్వామిరెడ్డికి సంతమాగు సంతమాగులూరికి చెందిన గడ్డం అనిల్ కుమార్ రెడ్డికి మధ్య ఆర్థిక లావాదేవీలు విభేదాలు ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలో వీరస్వామిరెడ్డికి చెందిన చెక్కుల్ని అనిల్ కుమార్ రెడ్డి అందరికీ అదేవిధంగా ఒంగోలు నరసరావుపేట కోర్టులో కేసు వేశాడు. అయితే చెల్లని చెల్లని చెక్కుల కేసులో పల్నాడు జిల్లా నరసరావుపేట కోర్టులో హాజరయ్యేందుకు వీర వీరస్వామిరెడ్డి, అదేవిధంగా ఆయన కొడుకు ప్రశాంత్ రెడ్డి, లాయర్ నాగభూషణం బెంగళూరు నుంచి మంగళవారం రోజున నరసరావుపేటకు వచ్చారు. అయితే బుధవారం ఉదయం బయట టిఫిన్ చేసి కోర్టుకి వెళ్తున్న వీరస్వామిరెడ్డి ఆయన కొడుకును ప్రశాంత్ రెడ్డిని స్కార్పియో కారులో వచ్చి అడ్డంగా అనిల్ కుమార్ రెడ్డి అదేవిధంగా మరికొంతమందితో కలిసి కిడ్నాప్ చేశారు. అక్కడే ఉన్న స్థానికులు స్కార్పియో కారుని వెంబడించిన ఫలితం లేకుండా పోయింది. అయితే కిడ్నాప్ గురైన తండ్రి కొడుకులు వీరస్వామిరెడ్డి, ప్రశాంత్ రెడ్డిని బాపట్ల జిల్లా సంతమాగులూరు మండలం పాతమాగులూరు శివారులోని ఓ రియల్ ఎస్టేట్ వెంచర్లో గొంతు కోసి దుండగులు పరారయ్యారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని విచారణ చేపట్టారు. కేసులో ప్రధాన నిందితుడు అనిల్ కుమార్ రెడ్డిని పోలీసులు అదుపులో తీసుకొని అదేవిధంగా విచారిస్తున్నారు. ఆర్థిక లావాదేవీల్లో వివాదాల కారణంగా హత్యలు జరిగినట్టు తెలుస్తోంది. Thank for watching friends.